కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి ఇప్పటికే ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన యొక్క కార్మిక సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి CITU రాష్ట్ర అధ్యక్షులు చుక్కా రాములు ఉన్నారు. సార్ చెప్పండి, నిరసన ఎందుకు చేస్తున్నారు, ఏం చెప్తారు ఈ విషయంలో?
నరేంద్ర మోడీ ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల మీద దాడి ప్రారంభించింది. ఎప్పుడో స్వాతంత్రోద్యమ కాలం నుంచి కొట్లాడి సాధించుకున్నటువంటి 29 రకాల కార్మిక చట్టాలను పార్లమెంట్లో మెజారిటీ ఉంది కాబట్టి కోవిడ్ సమయంలో 2019లో వాటిని రద్దు చేసింది. వాటి స్థానంలో 4 లేబర్ కోడ్స్ తెచ్చారు. కోడ్స్ అంటే ఎప్పుడు పడితే అప్పుడు ప్రభుత్వం దాంట్లో ఏ మార్పులైనా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మాకు చట్టబద్ధమైన హక్కులు పోయినాయి. ఇప్పుడున్న 8 గంటల పని రేపు 12 గంటల పనిదినంగా మారే అవకాశం ఉంది. అట్లాగే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంటు, అప్రెంటిస్ల విధానం అమల్లోకి వస్తే రేపు ఈ దేశంలో ఇక పర్మనెంట్ ఉద్యోగాలు అనేవి ఉండే పరిస్థితి లేదు. పూర్తిగా యజమానుల యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి పనిచేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడున్నటువంటి కనీస వేతనాల చట్టం రద్దయిపోయింది. అట్లాగే ఇప్పుడున్నటువంటి contract labour abolition and regulation act ఏదైతే శాశ్వత స్వభావం కలిగిన పనులలో కాంట్రాక్ట్ లేబర్ను నియమించకూడదు, క్రమబద్ధీకరించాలని చెప్పేటువంటి చట్టానికి విలువ లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదైనా కంపెనీని మూసేయాలంటే, సంస్థను మూసేయాలంటే 100 మంది పైన ఉంటే ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. కానీ కొత్త లేబర్ కోడ్లో 300 వరకు దాని సంఖ్యను పెంచారు. అంటే అత్యధిక కంపెనీలు మన దేశంలో 300 లోపే ఉంటారు కార్మికులు. అంటే 300 లోపు కార్మికులు ఉన్న సంస్థలు ఏవైనా సరే యజమానులు వాళ్ళ ఇష్టాయిష్టాలతో ఎప్పుడైనా బంద్ చేసుకోవచ్చు, తీసేయవచ్చు, ఏదైనా చేయవచ్చు. అంటే ఇక ఒక రకంగా చెప్పాలంటే హైర్ అండ్ ఫైర్ విధానం అంటుంటాం. అవసరం ఉంటే తీసుకుంటాం, అవసరం లేకపోతే తొలగిస్తాం. ఇది చాలా దుర్మార్గము. మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశంలో ప్రభుత్వం రక్షణ ఇవ్వాల్సింది పోయి కార్మికులకు ఈ రకంగా యజమానుల కాళ్ళ ముందు వేయడం అనేటువంటిది దుర్మార్గమైన చర్య. ఈ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రభుత్వం. ఇది ఆదానీలకు అంబానీలకు దేశ సంపదను దోచిపెడతా ఉంది. ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటు పరం చేశారు. మన ఎయిర్పోర్ట్లు, మన రైల్వే స్టేషన్లు, మన రోడ్లు, మన నౌకా విమానయాన సంస్థలు అన్నీ కూడా ఇవాళ ఆదానీలు అంబానీల పరం అవుతున్నాయి. దాంతో సంతృప్తి చెందక కార్మికుల శ్రమను కూడా మీకు ఇష్టం వచ్చిన పద్ధతిలో కొల్లగొట్టుకోండి అని చెప్పేసి వాళ్ళ మిత్రులకు ఈరోజు దారులు తెరిచే పద్ధతి ఉంది. ఇది దుర్మార్గమైంది, దీన్ని తిప్పికొట్టాలి. అందుకే మా కార్మిక వర్గం సంఘాలకు అతీతంగా దేశవ్యాప్తంగా అందరం కూడా ఒక తాటి మీదకి వచ్చాము. ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేశాము. మేము మే 20వ తారీఖు నాడు సమ్మె చేయాలని కూడా ప్రకటించాం. కానీ తదనంతర పరిస్థితులు దేశంలో ఉగ్రవాదం పెరిగి అమాయక పర్యాటకుల మీద దాడులు చేసి చంపేసిన నేపథ్యంలో పాకిస్తాను భారత యుద్ధము సరిహద్దుల్లో వచ్చిన ఉద్రిక్తత మూలకంగా ఇవాళ ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఏకోన్ముఖంగా ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి టెర్రరిజాన్ని నిర్మూలించండి అని చెప్తున్న నేపథ్యంలో మేము ఇవాళ ఈ సమ్మెను జూలై 9కి వాయిదా చేసుకున్నాం. ఎందుకంటే మాకు కూడా దేశం ముఖ్యం. మన దేశ సరిహద్దుల్ని కాపాడుకోవాలి, మన ప్రజల్ని కాపాడుకోవాలి. కార్మిక కార్మిక వర్గము, కార్మిక సంఘాలు కూడా అత్యంత బాధ్యతాయుతంగా ఉన్నాయని చెప్పేది మేము ప్రజానీకానికి తెలియజేస్తూ, మరి జూలై 9న జరిగేటువంటి సమ్మెను జయప్రదం చేయడానికి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నిరసన ప్రదర్శనలు చేస్తున్నాం. మేము ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మోడీ ప్రభుత్వం ఈ 4 లేబర్ కోడ్స్లను ఉపసంహరించుకోవాలని చెప్పి అన్ని కార్మిక సంఘాల పక్షాన నేను డిమాండ్ చేస్తున్నాను.
అంటే ప్రభుత్వాలు మారుతున్నా ఇప్పటి వరకు కార్మికుల పక్షాన పోరాటాలు చేసే ప్రభుత్వాలు మాత్రం ముందుకు వస్తలేవు. మరి కార్మికులు లేని రాజ్యం లేదు, రాష్ట్రం లేదు. ఏం చెప్తారు సార్ చివరగా?
అంటే ఇప్పుడు ఈ సరళీకరణ ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత విలువలు తారుమారవుతున్నాయి. మరి గతంలో చెప్పేవాళ్ళు శ్రమనే అన్నిటికీ మూలం, మొత్తం సంపద సృష్టించేది శ్రమ అని చెప్పారు. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ ఎర్రకోట మీద మన త్రివర్ణ పతాకాన్ని ఎగరేస్తూ చెప్తున్నాడు, సంపద సృష్టించేది కార్పొరేట్ వర్గం అని చెప్తున్నాడు. అంటే కార్మికులు లేకుండా కార్పొరేట్ వర్గము అభివృద్ధి చేయగలుగుతుందా? ఇవాళ బిల్డింగ్లు కట్టేది ఎవరు, ప్రాజెక్టులు కట్టేది ఎవరు, ఈరోజు రోడ్లు వేసేది ఎవరు, నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేది ఎవరు, నీ యంత్రాలు తయారు చేసేది ఎవరు? సర్వము శ్రమమయము. శ్రమ లేకుండా ఇవాళ ఒక అడుగు కూడా ఈ వ్యవస్థ ముందుకు పోయే పరిస్థితి లేదు. కానీ పాలకులు ఓట్ల కోసం మాత్రమే శ్రామికులను వాడుకుంటున్నారు. ఇవాళ కార్మికుల మధ్యలో భావోద్వేగాల్ని రెచ్చగొట్టి ముఖ్యంగా హిందూ మతతత్వ భావజాలాన్ని పెంచి ఓటు బ్యాంకు చేసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళ పరిపాలన అంతా కార్పొరేట్లకు అనుకూలంగా ఉంది. ఇవాళ పీఎఫ్ తగ్గిస్తారంట, కొత్త లేబర్ కోడ్స్ వస్తే 12% ఉన్న పీఎఫ్ను 10% చేస్తారంట. అట్లాగే ఏదన్నా సంస్థ ఆర్థికంగా మేము పీఎఫ్ కట్టలేమంటే వాళ్ళకి మినహాయింపిస్తారట. ఇప్పటికే యజమానులు ఇష్టారీతిగా దోపిడీలు చేస్తున్నారు. లేబర్ డిపార్ట్మెంటు పట్టించుకునే పరిస్థితి లేదు, ఎక్కడ కూడా కార్మికులకు రక్షణ లేదు. మరి ఇక ఈ పరిస్థితులలో పార్టీలు ఏవైనా వీళ్ళంతా కూడా ఇవాళ కార్పొరేట్లకు అనుకూలంగా ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నగ్నంగా కార్పొరేట్లకు సేవ చేస్తూ ఉంది, కార్మికుల మీద దాడి చేస్తూ ఉంది. అందుకే దీన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఇది కార్పొరేట్ల మీద జరుగుతున్న పోరాటంగా కూడా మేము భావిస్తూ ఉన్నాం.
4 లేబర్ సంబంధించిన కోడ్లను రద్దు చేసేంత వరకు నిరంతరము కార్మిక సంఘాలు పనిచేస్తాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని నిరసిస్తూ ఖచ్చితంగా ముందుకెళ్తాం. జూలై 9న కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్క రాములు చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సంగారెడ్డి జిల్లా.
For latest updates on India Pakistan, download RTV Live app.